యువత వ్యసనాలకు దూరంగా ఉండాలని సిరిసిల్ల ఎస్పీ అఖిల్ మహాజన్ సూచించారు. గంజాయి నిర్మూలనలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని ఆయన పిలుపునిచ్చారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వీర్నపల్లి మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మెగా వైద్య శిబిరాన్ని ఎస్పీ ప్రారంభించారు. ఈ సందర్భంగా గ్రామస్తులకు పలు సూచనలు చేశారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వీర్నపల్లి మండల కేంద్రంలో ఎల్లారెడ్డిపేటకు చెందిన అశ్విని ఆసుపత్రి ఆధ్వర్యంలో మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎస్పీ అఖిల్ మహాజన్ హాజరై మెడికల్ క్యాంపును ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ గ్రామాల్లోని ప్రజలతో మమేకమవుతూ ఫ్రెండ్లీ పోలీసింగ్ను అమలు చేస్తున్నట్టు తెలిపారు. తదుపరి గ్రామస్తుల కోసం చిన్న చిన్న కార్యక్రమాలు ఏర్పాటు చేసినట్టు తెలిపారు. గ్రామంలోని క్రీడాకారులకు స్పోర్ట్స్ కిట్లను పంపిణీ చేశామన్నారు. గ్రామాల్లో గంజాయి క్రయ విక్రయాలకు సంబంధించిన సమాచారం ఉంటే పోలీసులకు ఫిర్యాదు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ చంద్రశేఖర్ రెడ్డి, అదనపు డీఎస్పీ, జిల్లా పోలీస్ బృందం, అశ్విని హాస్పిటల్ వైద్య నిపుణులు ఎన్ఆర్ఐ రాధారపు సత్యం పద్మ, సత్యమన్న యువసేన మిత్ర బృందం పాల్గొన్నారు.
పోతుంది. ఇప్పుడు డాక్టర్స్ వచ్చారు, మీ అందరికీ రిజిస్ట్రేషన్ అయిపోయింది. దానికోసం మీకు చిన్న చిన్న రూమ్స్, ఒక్కొక్క రూమ్ వాళ్ళు చెప్తారు. మీరు అక్కడ పోయి మీకు ఏమైనా ఇష్యూ ఉంటే వాళ్ళకి చెప్పించండి. ఏమైనా పెద్ద ఇష్యూ దాని తర్వాత వాళ్ళకి రెక్టిఫై చేయాలి, అది కూడా నేను ఏర్పాటు చేస్తాను. అది వీళ్ళ ఎల్లారెడ్డిపేట వింటే ఓకే, లేకపోతే నేను సిరిసిల్లాలో వేరే డాక్టర్స్తో మాట్లాడి అది కూడా అక్కడ ఏమైనా దాని తర్వాత ఇది ఇష్యూ ఉంది, ఇది ఇట్లా రెక్టిఫై చేయాలి, ఇది చేయాలి, దానికోసం కూడా నేను 100% మీకు హెల్ప్ చేస్తాను. వాళ్ళ 100% ఫ్రీ మాట్లాడితే ఫ్రీ చేస్తాము, డిస్కౌంట్ 50% ఉంటే అట్లా అట్లా ఏమైనా ప్లాన్ చేస్తాము. ఫస్ట్ ఏంటి అంటే మీరు అది చూపించండి, ఏమి ఇష్యూస్ ఉన్నాయి, మన ఎస్ఐ local ఎస్ఐ డాక్టర్స్తో మాట్లాడతారు, ఎవరికి ఏమేమి చేయించాలి, అది కూడా మన బాధ్యత, మనం చూసుకుంటాము. మీ అందరితో మనవి ఏంటి అంటే మీరు మంచిగా ఉండాలి, మీ ఆరోగ్యం మంచిగా ఉండాలి, మీరు మంచిగా బిహేవ్ చేయాలి. మీరు ఇప్పుడు అందరు ఇక్కడ ముసలైన వాళ్ళు ఉన్నారు, కొంతమంది యంగ్ కూడా ఉన్నారు. మీ ఇప్పుడు కొడుకు కూతురు కొంచెం పని చేసి వయసులో ఉన్నారు. దానిలో ఏంటి అంటే ఇప్పుడు కొంతమంది పిల్లలు ఇక్కడ వీర్నపల్లి నుండి కూడా నాకు జనాలు ఫోన్ చేస్తారు. ఏంటి అంటే సార్ నా ఊరు బయట స్కూల్లో గ్రౌండ్లో కొంతమంది గాంజా కొడుతున్నారు, గాంజా తాగుతున్నారు. మీ బాధ్యత యాజ్ అ పేరెంట్, అమ్మా నాన్నది మీ బాధ్యత ఏంటి అంటే వాళ్ళకి ఆపాలి.